వీక్షకులందరికీ నమస్తే అండి. నేను మీ శ్రీనివాస్. ఇది మీరు చూస్తున్నది వంద ఫీట్ల రోడ్డు. మరి ఇటువైపు సింగిల్ బీటీ రోడ్డు, అంటే కార్నర్లో ఉన్న ముప్పై ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. సో ఈ ల్యాండ్ విషయం చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం ఈ ల్యాండ్ ఉన్నదండి. మొత్తం ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. అయితే బైక్ మీద పోతేనే ఇంత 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 టైం పడుతుంది. అంటే దాదాపు మనకు ఒక మూడు వందల ఫీట్లు, మూడు వందల మీటర్లు, నాలుగు వందల మీటర్ల వరకు రోడ్డు ఫేసింగ్ వస్తుంది. ఎటు ఇటు సింగిల్ బీట్ రోడ్డుకు ఉంటుంది, అటు వంద ఫీట్ల బీటీ రోడ్డుకు సేమ్ డిస్టెన్స్లో మనకి ఇది సైడ్ ఉంటుంది. ఒక బాక్స్ లాగా నాలుగు మూడు ఒక బాక్స్ లాగా ఉంటుందండి. ఈ ల్యాండ్ మనకు ఫామ్ ల్యాండ్ కానీ ఏదైనా తోట కానీ దేనికైనా సూపర్ ఉంటుందండి. ఇందులో ప్రజెంట్ బోరు బావి కానీ ఏం లేదు, క్లియర్ టైటిల్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఒక మంచి సైడ్ కావాలి, అది రోడ్డుకే ఉండాలి, అది ముప్పై ఎకరాలైనా పర్వాలేదు, ఎక్కువ ఉన్నా పర్వాలేదు అనే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. మనం వీడియోలో చూస్తున్నాం, ఇదంతా రోడ్డు ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ వరకు రోడ్డు ఫేసింగే చూడవచ్చు. మనకు అక్కడ చెట్ల వరకు ఇది రోడ్డు ఫేసింగ్ వస్తుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డబ్బులు ఇస్తున్నాయండి. ఇది రైతు చెప్తున్న ధర ఎకరం ముప్పై ఐదు లక్షలు చెప్తున్నాం. మళ్ళీ ఇప్పుడు మనం హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి వచ్చినాం. ఇది కూడా రోడ్ ఫేసింగ్ చా బాగానే ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్, డబుల్ రోడ్డుకి ఇదంతా వంద ఫీట్ల బీటీ రోడ్డుకు రోడ్ ఫేసింగ్. ఆల్రెడీ రైతులు మొక్కజొన్నలు దీని మీద చేసిర్రు. ఇదంతా రోడ్ ఫేసింగే. నేల మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. ఎటువంటి గొడవలు కానీ అన్నదమ్ముల పంచాయతీ కానీ ఎటువంటి గొడవలు లేకుండా క్లియర్గా ఉన్న టైటిల్ మీకు అమ్మడానికి ఉన్నది. ఇదంతా రోడ్ ఫేసింగ్, డబుల్ వంద ఫీట్ల బీటీ రోడ్డుకు. ఇది జనగామ నుండి నలభై కిలోమీటర్ వస్తుంది, వరంగల్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది, హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్ వస్తుంది ఈ సైడ్ మీకు. Okay friends, thank you.